Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో మీకు రెసిపీ తీసుకొచ్చేసాను. ఇదేంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకి ఏమైనా స్పైసీగా తినాలి అని అనిపించినప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు చికెన్ లేకపోతే ఓన్లీ ఎగ్తో కూడా వెజిటేబుల్స్ ఎగ్ వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ అవసరం లేదు, మన దగ్గర ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ యూస్ చేసుకుని చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను చికెన్ని కొన్ని పీసెస్ తీసుకున్నాను. అంటే ఇవి నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయన్నమాట. బోన్ ఉన్నాయి, విత్ బోన్లెస్ కాకుండా బోన్తోనే ఉన్నాయి. నేను అవే యూస్ చేస్తున్నాను ఇక్కడ. వాటిలో కొంచెం ఉప్పు, కారం ఒక చిటికెడు చిటికెడు వేసుకొని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని దాన్ని ఇలా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు పీసెస్ గట్టిగా ఉంటాయి, బయట చేసినట్టు మెత్తగా ఉండవు అన్నమాట. బయట ఇలా వేయరు, దానిపైన మైదా అది వేసేస్తారు. నేను ఇక్కడ మైదా కానీ ఏమీ యూస్ చేయట్లేదు. మీరు అంత కావాలంటే ఎగ్ ఒకటి కలుపుకొని ఈ చికెన్లో ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎగ్ కూడా కలపట్లేదు, ఓన్లీ చికెన్ పీసెస్ అలా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా, మనకి చికెన్ పీసెస్ ఇక్కడ ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే చాలు, మళ్ళీ రైస్లో కూడా కుక్ అవుతాయి కదా, సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మనం పీసెస్ అనేవి తీసేసుకోవాలి. మీరు చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా హైలోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఆ వాటర్ అనేది వచ్చేసి చికెన్ బాగా కుక్ అయిపోతుంది. మ్యాక్సిమం నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఏదైనా కానీ మనం హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక నేను ఎగ్స్ వేసుకుంటున్నాను ఇదే ఆయిల్లో. ఎగ్స్ ఏంటంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ ఎగ్స్ వేసాను అనమాట. ఎగ్స్ ఎక్కువ ఉంటే మాకు నచ్చుతుంది, అందుకని. మీరు ఇక్కడ ఇంకా ఎక్కువ ఎగ్స్ ఉంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ ఇన్ని వేసుకోవాలనేమి ఇక్కడ పర్టికులర్గా ఇన్ని అని చెప్పి ఏం లేదు, ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. వేసుకుని ఒక్క వన్ మినిట్ అది కుక్ అయ్యాక దాన్ని మనం ఫ్రై చేసుకోవాలి. చుట్టూ అంతా మాడింది కదా, జస్ట్ అడుగంటింది కదా, అదంతా ఆ ఎగ్ కంటుకుని మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అదేమి అయ్యో మాడిపోయిందని మీరు పక్కన పెట్టిన అవసరం లేదు, ఆ చికెన్ ఫ్లేవర్ అంతా కూడా ఎగ్గుకు పడుతుంది. ఎగ్ కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ ఇందులో చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకొని వెజిటేబుల్స్ అన్నీ కూడా మీ దగ్గర ఏమి ఉంటే అవన్నీ సన్నగా తరిగి పెట్టుకోవాలి. నా దగ్గర క్యాబేజ్ ఒకటే ఉంది, క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ లేదు. అందుకని నేను అంటే అప్పటికప్పుడు మా గీతు అడిగిందని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను.
వేసుకుని హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు ఈ టైంలో ఆయిల్ కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. నాకైతే ఆయిల్ సరిపోయింది, సో నేను ఇంకా వేసుకోవట్లేదు. బాగా ఫ్రై చేసుకోవాలి క్యాబేజ్ అంతా. కొంతమంది ఫుల్గా ఫ్రై అవ్వనివ్వరు, ఏంటంటే మా గీతు తినాలి కాబట్టి నేను ఫుల్గా ఫ్రై చేస్తున్నాను. ఈ టైంలోనే క్యారెట్స్, క్యాప్సికమ్ కూడా మన దగ్గర ఉంటే వేసేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ వీటికి క్యాబేజ్ మెయిన్ అండి. ఆ క్యాబేజ్ ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట, బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేనైతే ఈ కళాయి అనేది బయట తీసుకున్నాను అనమాట. మనకి స్ట్రీట్ స్టైల్లో ఎలా కళాయి పెట్టి చేస్తారో అలాంటి ఐరన్ కళాయి అనమాట. నూడిల్స్కి వాటికి కలపడానికి కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటాను కదా, అలాంటి టైంలో కళాయిలు సరిపోవు, ఫ్రీగా ఉడకవు. దానివల్ల ఏంటంటే ముద్ద అయిపోవడం, సరిగా వచ్చేది కాదు. అందుకని నాకు ఇది మా అత్తయ్య కొనిచ్చారనమాట. ఇది తీసుకున్నాను నేను. ఇది నాకు ఫైవ్ హండ్రెడ్కి అలా వచ్చేసింది. రోడ్ పైన షాప్స్ ఉంటాయి కదా మామూలుగా, ఏమంటారు స్టీల్ షాప్లు అవి, వాటి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సో నాకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. ఇప్పుడు ఇందులో నేను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటే ఎగ్ స్మెల్ కానీ చికెన్ స్మెల్ కానీ రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. యాక్చువల్లీ ఇది మనం క్యాబేజ్ ఫ్రై చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. యాక్చువల్లీ నా ఛానల్లో ఉంటుంది ప్లెయిన్ ఫ్రైడ్ రైస్ కూడా. అందులో ఏంటంటే ఏమీ వేయమన్నమాట, కానీ టేస్టింగ్ సాల్ట్ వేస్తాము. ఇందులో కూడా టేస్టింగ్ సాల్ట్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అంటే మరీ తప్పదు అన్న అన్నప్పుడు తప్ప నేను టేస్టింగ్ సాల్ట్ అనేది యూజ్ చేయను. ఇప్పుడు ఇందులో కారం, మిరియాల పొడి అండ్ చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు కారం ఎక్కువ వేసుకోండి. స్పైసీగా వద్దు నార్మల్గా మీడియం స్పైస్ అనుకుంటే తక్కువ వేసుకోండి. అది మీ స్పైసెస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను బాయిల్డ్ రైస్ వేసుకుంటున్నాను. ఇది నేను బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఏ రైస్ అయినా కానీ టేస్ట్ ఒకేలా వస్తుంది. మనం ఇలా చక్కగా ఇంట్లో చేసేసుకోవచ్చండి. ఇంకా మన దగ్గర చికెన్ లేదు అనుకుంటే ఓన్లీ ఎగ్ వెజిటేబుల్స్ వేసుకుని ఎగ్ ఫ్రైడ్ రైస్లా కూడా చేసేసుకోవచ్చు. అంటే బయటికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకునే బదులు మనం ఇలా ఇంట్లో చేసుకుంటే టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్త్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను సోయా సాస్ వేసుకుంటున్నాను. సోయా సాస్ అండ్ Chilli sauce, green chilli sauce వేసుకుంటున్నాను. ఇవి మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సోయా సాస్ ఉంటేనే కొంచెం బాగుంటుంది. చిల్లీ సాస్ లేకపోయినా కానీ సోయా సాస్ ఉంటే బాగుంటుంది అనమాట. ఏముందండి, ఇలాంటివన్నీ మీరు బయటికి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టుకుంటే ఇంట్లో మనం ఎప్పుడైనా సడన్గా ఏమైనా వండుకోవాలనుకుంటే అవి మనం యూజ్ చేసుకుని వండుకోవచ్చు. ఎంతో ఉండవు కదా. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత మనం ఒక టూ మినిట్స్ హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. రైస్ ఏంటంటే నాకు ఇక్కడ ఒక సిక్స్టీ పర్సెంటే కుక్ అయింది, అందుకని చెప్పేసి నేను ఎక్కువసేపు పెట్టుకుంటున్నాను. ఈ టైంలో మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత రైస్ కుక్ అయిపోతే మళ్ళీ టేస్ట్ చూసుకొని స్పైస్ చూసుకుని, మీకు స్పైస్ సరిపోలేదు అనుకోండి మీరు ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేనైతే వేయడం లేదు. ఓకేనా? ఇదే కళాయిలో నేను మీకు నెక్స్ట్ టైం నూడిల్స్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇదైతే మీరు కంపల్సరీ కొనుక్కుని పెట్టుకోండి, కళాయి చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను కొంచెం వెనిగర్ వేసుకున్నాను, అంటే టేస్ట్ అంతా కూడా ఎన్హాన్స్ అవ్వడానికి అనమాట. ఓకేనా? మనకైతే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారా, బయట చేసినట్టే ఉంటుంది టేస్ట్ కూడా. మీరు లాస్ట్న దించే ముందు కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ వేసుకుని దించేసుకోవడమే. సర్వ్ చేసుకుని చక్కగా వేడివేడిగా తినేసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను మీకు వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరైతే ట్రై చేయండి, ఫ్రైడ్ రైస్ ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Enjoy the fried rice.